kumbarasi వారికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి మీరు మీ జీవితానికి సంబంధించినటువంటి కొత్త మలుపులు తిరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే ఈ మూడు రోజుల్లో మీరు ఐదు రకాలైనటువంటి శుభవార్తలు వినబోతున్నారు. వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే అసలు ఏంటి ఆ కొత్త మలుపులు, మీరు వినేటటువంటి శుభవార్తలు, అలాగే మీకు నరదిష్టి ప్రభావం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. దానివల్ల ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. అది మీకు వ్యక్తిగతంగా పూర్తిగా తెలియకపోవచ్చు, కానీ చ తరచుగా మీకు తలనొప్పి రావటము, చికాకుగా ఉండటము, బద్ధకంగా ఉండటము, ఒళ్ళంతా నొప్పులుగా ఉండటము, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అది గ్యాస్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదా కాళ్ళు నొప్పులు, ఏ పని మీద శ్రద్ధ లేకపోవటము, సరిగ్గా తినాలని అనిపించకపోవటము, సరిగ్గా నిద్ర పట్టకపోవటము, ఇలాంటివి కొన్ని రకాలైనటువంటి సమస్యలతో మీరు తరచూ ఇబ్బంది పడుతున్నారు. అది ఏంటి అంటే మీ మీద నరదిష్టి ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే మీ ఇరుగు పొరుగు వారు అవ్వచ్చు, లేదా మీ బంధువుల్లో ఎవరన్నా అవ్వచ్చు, మీ మీద ఏంటంటే ఎప్పటి నుంచో వాళ్ళకి చూపు, ఆ దృష్టి అనేది ఉండి వాళ్ళు ఎక్కువగా మీ గురించి ఆలోచించి మీ గురించి ఎక్కువగా అంటే చాటు మాటున చాడీలు చెప్పుకోవటము, మీ గురించి ఎక్కువగా ఏడవటము, వాళ్ళు చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకోవటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే అది కొంత మన మీద కూడా ఎఫెక్ట్ పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దానివల్ల ఇలాంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అవి తీసేసుకోవటానికి కూడా నేను చిన్న చిన్న పరిహారాలు చెప్తాను. అవి చేసుకోవటం వల్ల దీనికి వచ్చేటప్పటికి మీకు ఖర్చు ఏమీ ఉండదు. సింపుల్గా రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేకుండా చేసుకోవచ్చు. అవన్నీ కూడా పోయి మీరు మీ జీవితంలో మరింత ఉత్సాహంతో, మరింత అదృష్టంతో ముందుకు సాగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోను పూర్తిగా చూడండి. ఈ kumbarasi వారిది వచ్చేటప్పటికి రాశి పరంగా పదకొండవ రాశి, రాశి చక్రంలో వీరిది. ఈ రాశికి అధిపతి శని. ఈ kumbarasi వ్యక్తులు వచ్చేటప్పటికి చాలా గుమ్మనంగా ఉంటారు. అంటే చాలా పద్ధతిగా, చాలా డీసెంట్గా, చాలా సైలెంట్గా ఉంటారనమాట. అలాగే వీరు చాలా తెలివైనటువంటి వారు, చాలా చురుగ్గా ఉంటారు. ఏ పనిలోనైనా సరే ఆసక్తి, శ్రద్ధ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కడికైనా బయటికి సరదాగా వెళ్ళటం కానివ్వండి, నలుగురితో కలవటము, ఇట్లా ప్రతిదీ ఎవరితోనన్నా మాట్లాడాలన్నా చేయాలన్నా ఏదన్నా పనిలో వెంటనే కనిపెట్టడం కానివ్వండి, పని మీద శ్రద్ధ పెట్టి చేయటము, ఇట్లా వీళ్ళకి ఏంటంటే చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి ఆ హుషారు, చురుకుదనం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దానివల్ల వీరికి ఆ నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటా ఉంటుంది. అంటే చక్కగా ఉన్నారు, అందంగా ఉన్నారు మీరు, బ్రహ్మాండంగా ఉన్నారు, నీకేమి అసలు నువ్వు ఒక వెలుగు వెలిగిపోతున్నావు, నీకేమి మంచి కుటుంబం, నీకేమి మంచి భర్త దొరికాడనో లేదా మంచి భార్య దొరికిందనో, డబ్బుకు దిగులు లేదని చెప్పేసేసి ఇట్లా రకరకాలుగా ఏంటంటే వీరి మీద ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, ఇళ్ళ పక్కనోళ్ళు, ఇంటి ఎదురుగా ఉన్నవాళ్ళు, లేదా బంధువుళ్ళు అవ్వచ్చు, లేదా అత్తలు అత్తలు కానీ ఆడబిడ్డలు కానివ్వండి, తోడుకోడలు తోడుకోడళ్ళు, ఇట్లా వీళ్ళేంటంటే ఎక్కువగా ఏడుపులు అనేవి ఎక్కువగా ఏడుస్తూ ఉంటారనమాట. దానివల్ల వీళ్ళకి చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చి పడతాయి. భర్త భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉంటారు. కానీ ఏంటంటే ఆ మధ్యలో వాళ్ళు చూడలేక వీరికి వీరికి ఏంటంటే చిచ్చులు పెట్టడము, సాడీలు చెప్పటము, భార్య మీద భర్తకు చెప్పటం, భర్త మీద భార్యకి చెప్పటము, అనుమానాలు కలిగించేటట్లుగా చేయటము, ఇలాంటివి చేయటం వలన భార్యాభర్తల మధ్య కూడా తరచుగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో ఏంటంటే ఈ మధ్య వీరికి కొంచెం మానసికంగా సంతోషం అనేది ఉండట్లా, తరచు గొడవలు అనేవి ఎక్కువ అవుతున్నాయి అన్నమాట. దానివల్ల పిల్లలు కూడా సంతోషంగా ఉండలేకపోతున్నారు. కాబట్టి మీరేంటంటే ఇలాంటివన్నీ కూడా పట్టించుకోవద్దు. ఆ నరదిష్టి పోవటం కోసం మీరు అర్జెంటుగా ఏదన్నా అంటే శనివారం పూట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కానివ్వండి, లేదా మంగళవారం పూట ఆంజనేయ స్వామి దేవాలయానికి, ఇట్లా మీరు ఏదన్నా మీకు నచ్చినటువంటి దైవం గుడికి సోమవారం పూట శివాలయానికి శివుడి దగ్గరకు వెళ్ళి ఆ శివుడికి చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసి చక్కగా దండం పెట్టుకొని రావ రావటము, ఇలాంటివి చేయటం వలన మీకు సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ అలా దేవాలయానికి వెళ్ళటానికి కుదరకపోతే ఇంట్లోనైనా సరే కాస్త మీరు అంటే దీపారాధన చేసుకోవటము, దేవుడికి ప్రతిరోజు కూడా నిత్యం దీపారాధన చేయటము, మగవ ఆడవాళ్లే చేయాలని ప్రత్యేకంగా ఏమీ లేదు, ఇక్కడ మగవారైనా చేసుకోవచ్చు. ఇంటి యజమాని రోజు దీపారాధన చేసి దీపం వెలిగించటం వలన ఆ ఇంటికి ఇంకా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. సమస్యల సంఖ్య పూర్తిగా తగ్గుతుంది. కాబట్టి ఆడవారనే కాదు మగవారైనా చేసుకోవచ్చు. ఎవరి చేతి మీదుగా చేస్తే ఆ పుణ్యం అనేది వారికి పూర్తిగా దక్కుతుందనమాట. అట్లా చేసేసుకోవటం వలన మీకు ఈ శని ప్రభావాలు, ఈ మంది ఏడుపులు, చూపులు ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. నరదిష్టికి ఏంటంటే నల్లరాళ్లే పగిలిపోతాయి. అలాంటిది మా మనుషులు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. ఇళ్ళ మీద ఎప్పుడు ఏడుపులు, అబ్బో బ్రహ్మాండంగా ఉన్నారు, అంత సంపాదించుకున్నారు, బంగారాలు కొనుక్కున్నారు, బండ్లు కొనుక్కున్నారు, కార్లు కొనుక్కున్నారు, మీ భర్త మీరు చెప్పినట్టు వింటున్నాడు, లేకపోతే నీ భార్య నువ్వు చెప్పినట్టు వింటుంది, మీ ఇద్దరు అన్యోన్యంగా ఉంటున్నారు అని చెప్పేసి ఏంటంటే జనాలు చూపులు పడతా ఉంటాయి. లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు, ఇట్లా ఏడుపులు అనేవి ఎక్కువగా ఉంటాయి. కానీ నిజానికి మీరు సంతోషంగా ఉంటున్నారా లేదా అన్న విషయం అది మీకు మాత్రమే తెలుస్తుంది. మనం ఎంతమందికి జనానికి చెప్పుకున్నా మన కష్టాలు ఎవ్వరూ తీర్చరు. కాబట్టి మనం ఏంటంటే గుట్టుగా ఉంచుకుంటున్నా కూడా గుట్టుగా ఉండటం వల్ల దానికి బాధలే లేవు అనుకుంటారు. అంటే జనంతో ఏంటంటే ఏది చేసినా తప్పే, బాధ చెప్పుకుంటేనేమో ఓర్చుకోలేక తట్టుకోలేక అందరికీ చెప్పుకుంటున్నారమ్మా అంటారు. అదే చెప్పుకోకపోతేనేమో అసలు వీళ్ళకు బాధలే లేవంటారు. కాబట్టి ఈ కాకుల్లాంటి సమాజాన్ని మీరు ఎప్పుడూ కూడా పట్టించుకోవద్దండి. ఎప్పుడూ కూడా ఈ కాకులు అరుస్తూనే ఉంటాయి. మనం ప్రతి కాకికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మీరేంటంటే ఈ మధ్య మీకు గతంతో పోల్చుకున్నట్లయితే చాలా వరకు కూడా మీ కుటుంబ పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఇప్పుడని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా మీరు kumbarasi వారిని గమనించుకున్నట్లయితే మీకు ఆర్థికంగా చాలా వరకు కూడా ఇప్పుడు కలిసి వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయి గతంతో పోల్చుకుంటే. చేతిలో ఎప్పుడూ కూడా మీకు లక్ష్మీదేవి ఆడుతూనే ఉంటుందన్నమాట. అలాగే అప్పుల సమస్యల నుంచి కూడా బయటపడ్డారు. అంటే ఇదివరకు అసలు మేము ఎలా బ్రతకాలి ఏంటి అనే వాళ్ళకు ఒక దారి కనబడటము, ఆ దారిలో చక్కగా సంపాదించుకోవటము, చేతిలో ఎప్పుడు కూడా డబ్బులు కనిపించటము, చాలా వరకు కూడా ఆ డబ్బును చూసి మీరు సంతోషంగా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే మీకేంటంటే ఇంకా ఏదన్నా కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదన్నా వస్తువులు కానివ్వండి, బంగారము, భూములు, లేకపోతే కొత్తగా ఇల్లు కట్టుకోవటము, ఇట్లా ఏదైనా సరే మంచిగా కొనుగోలు చేసుకునేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అన్నమాట. ఇట్లా మీకు బాగా కలిసి వచ్చిద్ది. ఇది మొదటి శుభవార్త. రెండవ శుభవార్త వచ్చేటప్పటికి ఎవరికైతే కొంచెం వివాహాలు లేటు కాకుండా ఉన్నాయో వారికి ఖచ్చితంగా వివాహం అనేది జరుగుతుంది. వారికి అంటే వాళ్ళు నచ్చిన సంబంధాలు అంటే చక్కగా అసలు బాగా నచ్చుతారనమాట. అలాంటి సంబంధాలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇష్టపడి ఎవరినైతే ఇష్టపడి చేసుకోవాలి అని అనుకుంటారో వారితో వివాహం జరిగిద్ది. ఇది రెండవ శుభవార్త. మూడవ శుభవార్త వచ్చేటప్పటికి ఈ kumbarasiలో కొంతమందికి ఈ ఉద్యోగపరంగా మంచిగా ప్రమోషన్స్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా మంచిగా శాలరీస్ పెరగటం కానివ్వండి, లేకపోతే కొంతమందికి గవర్నమెంట్ ఉద్యోగాలు కానీ మంచిగా ఉద్యోగపరంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే విదేశాలకు వెళ్ళ వెళ్ళొచ్చు, ఇట్లా ఏదైనా సరే జరగవచ్చు అనమాట ఉద్యోగానికి సంబంధించి. అలాగే నాలుగవ శుభవార్త ఏంటి అని అంటే మీ పిల్లల చదువుల మీద అంటే మీరు చాలా ఖర్చు చేసి వాళ్ళని చదివిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకే లక్షలు లక్షలు ఫీజులు కట్టించి చదివిస్తున్నటువంటి రోజులు కాబట్టి ఆ పిల్లలు చదువుతుంటే మీకు ఇంకా సంతోషంగా ఉంటుంది, ఇంకా చదివించాలనిపించిద్ది, ఆ కష్టాన్ని మర్చిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీ పిల్లలకి మంచి మార్కులతో పాస్ అవ్వటం అనేది జరుగుతుంది. అది మీకు సంబంధించినటువంటి నాలుగవ శుభవార్త. ఇక ఐదవ శుభవార్త ఏంటి అని అంటే మీకు ఏదన్నా డబ్బు పరంగా ఎక్కడన్నా పెండింగ్ పడిపోయి ఆగిపోయినటువంటి ఏదన్నా ఉన్నా, లేకపోతే ఏదన్నా స్నేహితుల చేతిలో డబ్బులు ఇచ్చేసి వాళ్ళు ఇవ్వకపోయినా, లేకపోతే ఎక్కడన్నా కొంచెం ఏదన్నా కోర్టుల కేసుల్లో మీకు అనుకూలంగా రాకుండా అసలు ఇక మాకు ఆశ వదిలేసుకున్నాము, సరే మాకు రాసి పెట్టుంటే వస్తాయి లేకపోతే లేవని చెప్పేసేసి మీరు కొన్ని కొన్ని వదిలేసినవి ఉంటాయి. అలాంటివి ఏంటంటే మీకు అనుకూలంగా తీర్పులు అనేవి వచ్చి డబ్బు పరంగా మీకు కలిసి వచ్చేటటువంటి అవకాశం అని చెప్పుకోవచ్చు. అంటే రేట్లు ఇప్పుడు భూమి ఉందనుకోండి, అలాగే ఆ భూములు బాగా అంటే రేట్లు పెరిగేటటువంటి అవకాశం. లక్ష రూపాయలు పెట్టి మీరు కొంటే అది ఐదు లక్షలు అయ్యేటటువంటి అవకాశము. బంగారం మీరు పదివేలు పెట్టుకుంటే యాభై వేల రూపాయలు అయ్యేటటువంటి అవకాశం. ఇట్లా మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. ఈ ఐదు శుభవార్తలు ఖచ్చితంగా మీరైతే వినటం అనేది జరిగిద్ది. ఇంకా మీకేంటంటే కాస్త గోమాత ఉంటుంది కదా, ఆవు ఆవులు తిరుగుతూ ఉంటాయి చాలామందికి పల్లెటూరులో అయితే ఇంటింటికి ఉంటాయి. ఆవుకి ఏంటంటే మీరు కాస్త అరటి పండు కానీ లేకపోతే పచ్చటి గడ్డిని తినిపించటం కానీ, ఆవును తాకటము, అలాగే ఆవుకు కాస్త పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేసి కాస్త బెల్లము, అలాగే కొంచెం ఏదన్నా స్వీట్గా పరమాన్నం లాంటివి కానీ అరటి పండ్లు కానీ ఇలాంటివి తినిపించటం వలన మీకున్నటువంటి దోషాలు పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరేంటంటే కాస్త మీ చేత్తో ఎవరికన్నా అనాథ పిల్లలకు కానివ్వండి, ముసలి వాళ్ళకి కానివ్వండి, మీ చేత్తో ఏదన్నా దానం చేయండి. ఏదన్నా బట్టలు అవ్వచ్చు, ఎక్కువ అంటే మీ స్తోమతకు తగ్గట్లుగా లక్షలు లక్షలు వేలు వేలు ఏదైనా మితిమించిన దానం అనేది ఎప్పుడు పనికిరాదండి. అది మీ యొక్క పరిస్థితిని చూసుకొని అలా చేయండి. అంటే గ్రాండ్గా ఇప్పుడు పుట్టినరోజులు వచ్చినాయి అనుకోండి, మీరేంటంటే ఇంటిళ్ళ పాది అందరినీ అంతా ఉన్న వాళ్ళని పిలుచుకొని చాలా డబ్బుని అక్కడ పాడు చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే అది ఎటువంటి ఉపయోగము ఉండదు. ఎందుకంటే మీరు పిలిచిన వాళ్ళందరికీ దిగులు లేదు. అలాంటి వాళ్ళకు పెడితే ఎలా ఏం ఉపయోగం వచ్చిద్ది? అలా కాకుండా ఏదన్నా అనాథాశ్రమాలకి ఏదన్నా వంట చేసుకొని తీసుకువెళ్ళటం కానీ, లేకపోతే ఏదన్నా వృద్ధాశ్రమాలకు ఏదన్నా వారికి ఒక పూట భోజనం వడ్డించటం కానీ, లేదా ఒక్కరికైనా సరే మీ చేత్తో ఒక్కరికైనా సరే ఒక్క పూట కడుపు నిండా భోజనం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. వాళ్ళు కడుపు నిండా మీ చేత్తో అన్నం పెడితే వారి ఆశీస్సులన్నీ పూర్తిగా మీకు దక్కుతాయి అన్నమాట. ఇలా ఇలాంటివి చేయటం వలన మీకున్నటువంటి దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా చేయండి, మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఖచ్చితంగా దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేసి ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవిని పూర్తిగా బయటికి తరిమి కొట్టి మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండటానికి అవకాశం ఉండేలా చేస్తుంది. అలాగే దీపంలో ఒక ఆకుపచ్చ రంగు యాలుక్కాయని వేసుకోవటం వలన మీకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ మూడు రోజుల్లో రెండు రోజులు బాగా బిజీగా ఉంటారు. ఒక రోజు మాత్రం మాత్రం కాస్త విశ్రాంతి దొరికిద్ది. మీరు కూడా విశ్రాంతి తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఈ మధ్య తరచూ అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఖచ్చితంగా మీరు మీ ఆరోగ్యం మీద దృష్టి అనేది ఉంచుకోవాలి. డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు ఉండదు. మీరు అనవసరంగా కంగారు పడద్దు. అర్థమైంది కదండి? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మన వీడియో ఇంకొంతమంది kumbarasi మిత్రులకు చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని నొక్కితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీ జీవితానికి ఉపయోగపడే మరింత విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.